కావాలి.
అవును.
దానికి అధునాతనం ఇప్పుడు మనకి పెట్టారు. మన వాళ్ళు బాగుంటారు. అలా చూస్తుందా? కొంచెం రూమే నడుస్తుంది మాకు ఇల్లు లేకుండా. కష్టం లేకుండా అది కాలు పడతారు.
అవును.
ఇది చాలా విధంగా మనకి మంచిగా అనిపిస్తారు.
ఇదంతా సిస్టమేటిక్గా అయిపోతుంది.
సిస్టమేటిక్ అయిపోతుంది. ఇదివరకు పాత ఓల్డ్ మోడల్ కాటాలు, ఓల్డ్ మోడల్ కాటాలు అయ్యి.
అవి పాతవి.
అది ఇది ఇస్తే ఇది 10 చిక్కులు తిరిగి.
ఇక్కడ మొత్తం కలిసి ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి?
20 మగ్గాలు చేసేది.
20 మగ్గాలు, మిగిలిన వాళ్ళకి అందరికి ఎంతమందికి వచ్చాయి?
అది మిగిలిన వాళ్ళు రేట్ చేసేవాళ్ళు చాలా 30 మంది దాకా ఉంటారు.
బయట.
ఎందుకంటే అన్నీ కావాలి కదా మనకి. రా మెటీరియల్ అన్ని కూడా అవి అందిస్తారు.
అంటే 50 మంది యొక్క
యూనియన్ బయట. లోకేష్ బాబు గారు పెట్టిన వల్ల ఇది అన్ని వల్ల ఉపయోగపడుతుంది.
గుడ్, ఇది ఇంప్రూవ్మెంట్. ఒకప్పుడు చూసాం, చాలా ఇబ్బంది.
వేస్తారు దీంట్లో. ఈ పేర్లు అన్నీ ఇచ్చి వాళ్ళు వేసుకుంటుంటారు.
అచ్చా, అచ్చా. ఇద్దరు ఇచ్చేస్తారు.
ఆ టైంలో చేస్తారు. నాలుగు రకాల, నాలుగు రకాలు వేస్తారు. మన కనేరా కంపెనీ వాళ్ళు ఇస్తారు.
మీ పేరేంట?
భానుప్రకాష్ సార్.
భానుప్రకాష్. ముందు కంటే ఇప్పుడు మోడర్నైజేషన్ అయిపోయింది.
దీన్ని జాకార్డ్ మగ్గం అంటారు సార్.
ఇది, ఆ?
జాకార్డ్ మగ్గం అంటే మనం ఏ డిజైన్ అయినా కానీ దీని మీద తయారు చేసుకునే అవకాశం దీనికి ఉంది. అంటే మనం మొత్తం మిషన్ల మీద తయారు చేస్తాం. దీని విడ్త్ వచ్చి, అంటే దీని పొడవు వచ్చి 250 సెంటీమీటర్లు వచ్చింది సార్. మనకి వెడల్పు వచ్చి 47 సెంటీమీటర్లు వచ్చింది. అంటే మనం 4 సెంటీమీటర్లకు ఒక బుట్ట రెడీ చేసుకుంటాం సార్. అంటే ఇలాంటి డిజైన్ ఏదైనా కానీ మనం తయారు చేసుకునే ఫెసిలిటీ దీనికి ఉంది.
ఇప్పుడు ఎన్ని రోజులు, ఎన్ని గంటలు చేస్తాయి ఈ చీర?
దీనికి 3 టు 4 డేస్ పట్టింది సార్.
3 డేస్ పడుతుంది. ఈ చీర ఎంత అమ్ముతున్నారు?
ఇక్కడ మనం అమ్మేది 7000 అలా ఉంది సార్.
7000.
అంటే మాకు ఇది నేసిన దానికి ఒక శారీకి వచ్చేది 2000 సార్.
2000 వస్తుంది.
మంత్లీ 8 శారీస్ నేస్తాం సార్.
ఇంకా దీన్ని కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే ఒక 20,000 మినిమం వస్తారు.
అంటే అప్పుడు ఇప్పుడు మేము కాటన్ నేస్తున్నాం కదా, పట్టు నేసామంటే ఇంకా మాకు 200 రోజుకి ఎక్స్ట్రా పడుతుంది. మాకు అప్పుడు మంచిగా ఉంటుంది ఇంకా.